పోతుల తండా కూడా చేయించాను నేను, మీకు ఈ క్లియర్ కూడా అవుతుంది. నాకు తెలుసు తాండాలు ఎక్కడ ఉన్నాయి, దానికి ఏం కావాలని నాకు బాగా తెలుసు. మీకు మొదటి నుంచి మీరు నాకు మరి మండల ప్రెసిడెంట్ కూడా సిరికొండలో కానీ ఎమ్మెల్యే ఆర్మూరప్పుడు కానీ మీరు నాతో పాటు ఉన్నారు. ఇక్కడ ఉన్న నాయకుడు కూడా మరి నాకు చాలా దగ్గర. ఈ నాయకుడు పాపం మొదటి నుంచి నా దగ్గరికి వస్తుండే. మరి దీనిలో కొంతమంది పెద్ద మనుషులు అయిపోయాడు, నేను ఒక్కనే కాలేదు పెద్ద మనిషి, అంతేనా? కాకపోతే గుండె మీద మొత్తం ఊసిపోయాను ఇంటికెళ్ళు. నేనేమో ఇప్పుడు యంగ్ పిల్లలు ఉన్నారు, చాలామంది యంగ్ పిల్లలు. మీకు జగన్ తెలుసు కదా, నేను తెలియకుండా జగన్ తెలుసు. కాబట్టి నేను మనం చేస్తుంది మీ అందరికీ ఏంటంటే ఏది కావాలన్నా చేస్తాను నేను, మీరు చెప్పడం మాత్రం నేను చేస్తాను. తర్వాత పెన్షన్లు కానీ ఇవన్నీ తక్కువ అవి కూడా ఏర్పాటు చేస్తాను. సేవాలాల్ మహారాజ్ జయంతిని మరి గవర్నమెంట్ ప్రభుత్వం కేసీఆర్ గారు అధికారికంగా చేస్తారు, చేయడానికి ఒప్పుకున్నారు, అధికారికంగా చేయడానికి ఒప్పుకున్నారు సేవాలాల్ మహారాజ్ జయంతి. ఈరోజు ఇదే రేవంత్ రెడ్డి ఒక మీటింగ్లో లంబడోళ్ళు ఏముంది, కుటుంబ పోసి వెయ్యి రూపాయలు ఇస్తే నడిపోతారని చెప్పినాడు, లూజ్ టాక్స్. మరి సేవాలాల్ మహారాజ్ విగ్రహం ఫోటో ఇస్తే కూడా అది పక్కన పడేసినాడు. అంటే అలాంటి వ్యక్తిని మనం గౌరవించే వ్యక్తి కాదు, ఆడు మనిషి కాదు. తెలంగాణ రైతాంగానికి మూడు గంటల కరెంటు కావాలన్నాడు, సరిపోతా మూడు గంటల కరెంటు కాంగ్రెస్ పార్టీ అంటాడు అట్లా. ఈ ఈ విధంగా మాట్లాడే వ్యక్తులు మనకు వస్తుంది మన దగ్గరకు. ఇలా కేసీఆర్ గారు అన్ని వర్గాల ప్రజలను ఆదుకునే వ్యక్తి, తెలంగాణ సాధించిన వ్యక్తి. కరెంటు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఇవన్నీ ఇస్తున్నాడు. తాండాలలో ఏంటంటే ఒకటి చిన్న విషయం, తాండాలలో ఆడవాళ్ళు బిడీలు చేయరు, గ్రామాలలో బిడీలు చేస్తారు కాబట్టి వాళ్ళకి పెన్షన్ వస్తాయి. బిడీలు చేయనటువంటి వాళ్ళు ఎవరైతున్నారో లేడీస్ ఇంకా తాండాలలో, ప్రతి గ్రామంలో తాండాలో కానీ గ్రామంలో కానీ ఏ ఇంట్లోనైతే పెన్షన్ లేదో ఆ ఇంట్లో గ్యారంటీగా పెన్షన్ కూడా ఇస్తానని చెప్పి కేసీఆర్ మూడు వేల రూపాయలు అవి మీకు వస్తాయి. రైతు బంధు కూడా ఎకరానికి పదివేల నుంచి పదహారు వేల రూపాయలు చేస్తున్నాడు, అది కూడా మీకు వస్తాయి. ఇంకోటి ఏంటంటే సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు కూడా పన్నెండు వందల రూపాయలు కొట్టిస్తున్నాడు బీజేపీ వాడు. మరి పొద్దున ముఖ్యమంత్రి గారు ఎనిమిది వందల రూపాయలు గవర్నమెంట్ వాళ్ళకి చెల్లించి మనకు నాలుగు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తానని చెప్పుకున్నాడు కాబట్టి అది కూడా మనకు సహకారం. ఎస్టీ పిల్లలు, మహిళలు, మన గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ముఖ్యమంత్రి కేసీఆర్ పెట్టినటువంటి గురుకుల పాఠశాలలో బాగా చదువుకుంటున్నారు, మంచి ఫుడ్ ఇస్తున్నారు, మంచి భోజనం పెడుతున్నారు, డ్రెస్ ఇస్తున్నాడు, బుక్స్ ఇస్తున్నాడు. మరి ఆయన ఆదుకుంటున్నాడు, మంచి విద్య చెప్తున్నాడు. అలాంటి కార్యక్రమాలు మన రాష్ట్రంలో ఆయన మన తెలంగాణ వచ్చిన తర్వాత వెయ్యి గురుకుల పాఠశాల పెట్టినారు. దానిలో చాలామంది హైదరాబాద్ ఉంటారు, మొత్తం గుళ్ళే ఉంటారు మీద. అదే కాకుండా మరి ఇంకా చాలా మాట్లాడేది నాకు ఉంది కానీ మాట్లాడలేకపోతున్నా. ఇవాళ నాకు ఈవీఎంలో ఏవైతే ఓటేసే బాక్స్ ఉన్నాయో బాక్స్లో నంబర్ వన్ నా పేరు ఉంటుంది, నంబర్ వన్ ఫస్ట్ నాదే ఉంటుంది, నాది నా పేరు ఉంటుంది ఫస్ట్, తర్వాత నా ఫోటో ఉంటుంది, నా గుర్తు కారు గుర్తు ఉంటుంది, ఇక్కడ బటన్ ఉంటుంది. ఈ బటన్ ఒత్తితే నాకు ఓటు పడుతుంది.
పెద్ద మనిషి ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని విషయాలు మీకు చెప్పలే. ఒకటి రెండు నిమిషాలే. మీకు సిట్టింగ్ మా దగ్గర ఉంది, మేము అది కూడా త్వరలో వేస్తాం. ఇప్పుడు జగన్ బాయ్ ఇచ్చింది బోర్ మీరు వేసుకున్నారు. నిన్ననే నిన్ననో మొన్ననో టెంపుల్ దగ్గర ఐమాక్స్ లైట్లు మేము.